ఇక స్థానిక ఎన్నికలకు సై. రేపు పంచాయతీ అధికారులతో సీఎం మీటింగ్, అన్ని వివరాలతో హాజరు కావాలని ఆదేశాలు. పార్టీ తరఫున నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ప్రకటనపై కసరత్తు. పార్టీ తరఫున నలభై రెండు శాతం అంటే Congress పార్టీని బొందబెట్టుడే.
అవసరం లేదు
Congress పార్టీని బీసీలు బొందబెట్టి తొక్కుడే, ఇక మళ్ళీ లేకుండా తొక్కాలి తొక్కితే.
పార్టీ తరఫున అంటే
పార్టీ పర పార్టీ పరంగా అంటే ఇప్పటికే పీసీసీ చీఫ్తో రేవంత్ రెడ్డి మంతనాలు. Congress పెద్దల ఒపీనియన్ కోసం పదహారు లేదంటే పదిహేడున పీఎస్సీ మీటింగ్, పద్దెనిమిదిన కేబినెట్ భేటీలో రిజర్వేషన్లపై అధికారిక ప్రకటన. ఆ వెంటనే షెడ్యూల్ ఇచ్చేందుకు ఈసీ ఏర్పాట్లు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల ముప్పైలోగా ఎన్నికలు పూర్తయ్యేలా కసరత్తు చేస్తా ఉన్నారట. ఇక చూసుకో,
స్థానిక సంస్థల ఎన్నికలకు సర్కార్ సిద్ధమవుతుంది. ఇన్నాళ్ళు బీసీ రిజర్వేషన్ల పెంపు కోసమే లోకల్ బాడీ ఎన్నికలను ప్రభుత్వం వాయిదా వేస్తూ వచ్చింది. కానీ అసెంబ్లీ ఆమోదించి పంపిన బిల్లుతో పాటు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ ను సైతం రాష్ట్ర ప్రభుత్వం ప్రక్కన రాష్ట్ర రాష్ట్రపతి పక్కన పెట్టడం, ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ కేంద్రం స్పందించకపోవడం తెలిసిందే. అయితే దీంతో ప్రత్యామ్నాయంగా పార్టీ తరఫున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే నిర్ణయానికి వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది.
ఎట్టి పరిస్థితుల్లోనూ హైకోర్టు విధించిన గడువు సెప్టెంబర్ ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలని పట్టుదలతో ఉన్న సీఎం ఆ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు నిర్వహించి నియమించినట్టు ఏది విధించిన గడువు ఉందిగా ముప్పై లోపల ఖచ్చితంగా హైకోర్టు అనేక గడువులు రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని గడువులు ఎన్నో విధించింది.
ఎస్.
మనం ఎందుకు అమలు చేస్తలేము? ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వమని గడువులు చెప్పింది, ఎందుకు ఇస్తలేము మనము? ఆటి కాడు ఉండదా? ఈడ మాత్రం కేవలం ప్రజలను మోసం చేయడం కోసం, ప్రజలను బీసీ ప్రజలను నయవంచనకు గురి చేయడం కోసం నువ్వు ఆడుతున్నటువంటి నాటకం ఇది. ఈ నాటకాన్ని బీసీ ప్రజలు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు.